జై శ్రీరామ్, భారత్ మాత కీ జై, వందే మాతరం. ఆర్యవైశ్యుల ఆణిముత్యం, భరతమాత ముద్దుబిడ్డ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 41 రోజులు తెలుగువారి కోసం, తెలుగు జాతి కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రాణత్యాగం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి పేరున ఉన్నటువంటి తెలుగు విశ్వవిద్యాలయం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఆయన గౌరవప్రదంగా, ఆయన గౌరవప్రదానికి, ఆయన చేసిన త్యాగానికి ఆయన పేరును, పొట్టి శ్రీరాములు గారి పేరును ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి పేరును ఈవేళ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు తొలగించడం, అది కేవలం ఆయన ప్రాణ త్యాగానికి అవమానించడమే. అలాగే ఆయన అనుయాయులైనటువంటి ఆర్యవైశ్య సమాజాన్ని, యావత్ ఆర్యవైశ్యులను అవమానించడమే. ఈ ఆర్యవైశ్యులను అవమానించడమే. ఆర్యవైశ్యుల అవమానకరంగా భావిస్తున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులు ఎందుకు స్పందించడం లేదు అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది ఆర్యవైశ్యులకు అవమానంగా భావించట్లేదా మీరు? ఆర్యవైశ్యులకు జరిగినటువంటి అవమానం కాదా? యావత్ తెలుగు జాతికి అవమానం కాదా? అలాగే తెలంగాణ కార్పొరేషన్ ఆర్యవైశ్య చైర్మన్ అయినటువంటి కాలువ సుజాత గారికి ఎందుకు మౌనం వహిస్తున్నారు? రేవంత్ రెడ్డి గారి యొక్క మోచేతి నీళ్లు తాగుతున్నారా? కాబట్టి అలాగే మౌనంగా ఉన్నారా? రండి, బయటికి రండి. మనమందరం కలిసి ఆర్యవైశ్యులం బయటికి వచ్చి ఒక్క తాటిపై నిలబడి మనకు జరిగినటువంటి అవమానానికి ప్రతీకారంగా భవిష్యత్తులో ఎవరు ఇటువంటి అవమానం జరగకోకుండా అందరము సంఘటితమై మన యొక్క ప్రతీకార చర్యలను, ప్రతీకారాన్ని తెలియజేస్తాం. మనం అందరము ఆర్యవైశ్యులం అమరజీవి పొట్టి శ్రీరాముల యొక్క జయంతులు, వర్ధంతులు ఘనంగా జరుపుకుంటాం. కానీ ఆర్యవైశ్యులకు జయంతులు జరుపుతున్నామే తప్ప, అలాగే అమరజీవి పొట్టి శ్రీరాములకు అవమానం చేసినప్పుడు ఎందుకు స్పందించడం లేదో ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరుడు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని ముందుగా స్పందించినటువంటి తెలంగాణ హిందూ సామ్రాట్ బండి సంజయ్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు జరిగినటువంటి అవమానాన్ని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగినది. అలాగే శాసనసభ సభ్యులైనటువంటి తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా స్పందించడం ఆహ్వానించదగ్గ విషయం. అలాగే భవిష్యత్తులో ఎక్కడ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా సమాధి కడతామని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. ఆర్యవైశ్య సోదరులు ప్రతి ఒక్క ప్రాంతంలో గెలుపోటములు నిర్ణయించే శక్తిగా ఉన్నారు. గమనించాల్సిందిగా కాంగ్రెస్ వారికి హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఎక్కడ ఎన్నికలు జరిగినా రాజకీయంగా ఇటలీకి కాంగ్రెస్ పార్టీని సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.